హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ షూట్ చేసి కూడా చాలా రోజులు అవుతుందండి. నాకైతే అప్లోడ్ చేయడానికి కుదరట్లేదు అనమాట. వర్కుల వల్ల ఇంకా బిజీ అవ్వటం వల్ల అయితే కుదరట్లేదు. మార్నింగ్ పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. బ్యాటర్ అయితే నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఏంటి పిండిలో నలకలు నలకలుగా ఉన్నాయని అయితే అనుకోకండి, ఇది మినప్పప్పు అనమాట. పొట్టు లైట్గా తీసాను, ఎక్కువగా తీయకుండా. దోశలకి గారెలకైతే ఆల్మోస్ట్ తీయకుండానే వేస్తున్నానండి. ఎందుకంటే పీచు పదార్థం, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, హెల్తీగా బలంగా ఉంటారు పిల్లలని. ఇడ్లీకి మరీ పొట్టు ఎక్కువ ఉంచితే నల్లగా ఉంటే తినరని చెప్పేసి ఇంకా ఒక ప్లేట్ ఇడ్లీ అయితే వాళ్ళిద్దరికి సరిపోయిద్దండి. ఇది వచ్చేసి నాకు ఒక వెయిట్ లాస్ డ్రింక్ అండి. నేను ఈ డ్రింక్ డైట్ చేసే టైంలో నాకు ఎంత యూస్ఫుల్ అయిందంటే నన్ను చాలా వెయిట్ అయితే లాస్ చేసింది. నేను ఇది ఆపేసిన తర్వాత 1 ఇయర్ పాటు కూడా సేమ్ వెయిట్ని బ్యాలెన్స్ చేయగలిగాను. తర్వాత హెల్త్ ఇష్యూస్ వచ్చేసరికి నేను ఫుడ్ తీసుకునేసరికి ఇంకా దీనిలో నేనైతే వెయిట్ గెయిన్ అయ్యానండి. ఇంకా ఇది పూర్తిగా పక్కన పెట్టేశాను, ఎందుకంటే ఇంకా బద్ధకం పూర్తిగా నేను పక్కన పెట్టడం వల్ల వెయిట్ అయితే మళ్ళీ గెయిన్ అయ్యాను. ఇప్పుడు గుర్తొచ్చినప్పుడు అయితే తాగుతున్నానండి. దీని ఫుల్ వీడియో అయితే ఒకసారి డెఫినెట్గా మీ అందరికి చేస్తాను. ఇది తాగితే ఎంత రిజల్ట్ ఉంటుందంటే ప్రతి ఒక్కరికి కూడా అంత బాగా వెయిట్ లాస్ అనేది జరిగిద్ది. ఇడ్లీ అయితే కుక్ అయిపోయిందండి. చట్నీ పౌడర్ చేసి పెట్టాను, మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. నిజంగా అండి, మార్నింగ్ పిల్లలకి ఇడ్లీ చేసి అలాగే లంచ్ ప్రిపేర్ చేసి బాక్సులు కట్టేటప్పుడు చట్నీ ఒక ఎక్స్ట్రా పనే కదండి. అది కూడా చేయాలంటే టైం సరిపోవట్లేదండి. 7:40 కల్లా ఇంటి నుంచి బయలుదేరతారు మా పిల్లలు. ఈ పౌడర్లో కొంచెం అంత వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటే చట్నీ అయితే చక్కగా రెడీ అయిపోతుందండి. ఇంక బాక్స్లోకి అయితే నేను క్యారెట్ రైస్ చేస్తున్నాను. లంచ్లోకి అయితే తలకాయ షేర్వా చేస్తానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. చాలా సింపుల్ ప్రాసెస్లో కూడా చూపిస్తున్నాను. క్యారెట్ రైస్ ఫుల్ వీడియో అయితే షేర్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే క్యారెట్ రైస్ చేసే టైంలో ఫోన్లో ఛార్జింగ్ అయిపోతే ఫోన్కి అయితే ఛార్జింగ్ పెట్టాను అనమాట. తలకాయ షేర్వా చేసేటప్పుడైనా ఛార్జింగ్ ఉండాలని చెప్పేసి క్యారెట్ని నీట్గా కడుక్కొని పీల్ తీసేసుకొని చక్కగా గ్రేటర్తో అయితే గ్రేట్ చేసుకున్నాను. ఇప్పుడు తలకాయ షేర్వా ఎలా చేసుకోవాలో చూద్దాం. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాను. స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక టమోటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. తర్వాత మన రుచికి తగినంత ఉప్పు, స్పైసీకి తగ్గట్టు కారం వేసుకొని కలిపేసుకున్నాను. ఇప్పుడు ధనియా పౌడర్ కూడా వేసేసానండి. ఆల్రెడీ మన ఛానల్లో తలకాయ రెసిపీస్ చాలా ఉన్నాయండి. రీసెంట్గా అయితే కుమారి ఆంటీ స్టైల్లో తలకాయ కూర ట్రై చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. రెసిపీ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంది, టేస్ట్ అంత బాగా వచ్చిందనమాట. మసాలాలు ఫ్రై అయిన తర్వాత నేను స్పైసెస్ కూడా యాడ్ చేసుకొని తలకాయ ముక్కలు అయితే వేసేసానండి. ఇవి ఆల్రెడీ కుక్ చేసినాయి అనమాట. కుక్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. బోన్స్ అన్నీ ఇప్పుడు వండుతున్నానండి. సాఫ్ట్గా ఉన్న మాంసం మొత్తం తలకాయ కూర చేసేసాను అనమాట. ఇదేం తలకాయ షేర్వా కదా. ముక్కలన్నీ మసాలాలకి కలిపేలాగా కలిసేలాగా కలుపుతున్నాను. చూడండి, ముక్కలైతే నేను టాస్ చేస్తున్నాను. ముక్కలకి ఉప్పు, కారం, మసాలా బాగా పట్టింది. మూత పెట్టి మగ్గించుకున్నానండి. నార్మల్గా డైరెక్ట్గా చేస్తే 10 మినిట్స్ అలాగా మనం మసాలాల్లో మగ్గించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి ఆల్రెడీ కొంచెం ఉప్పు, పసుపు, ఆయిల్ వేసి మగ్గించినవే కాబట్టి కొంచెం సేపు మగ్గించుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడైతే మూత పెట్టి ఒకసారి మగ్గించుకొని మూత తీసిన తర్వాత మనకి షేర్వా ఎంతైతే కావాలో అంత అయితే వాటర్ వేసుకోవాలండి. నేనైతే ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేస్తున్నాను. చూడండి, సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పెద్ద తలకాయ అయినా కూడా టేస్ట్ మాత్రం ఎక్కడా తగ్గలేదన్నమాట. కొంతమంది ఏమంటారంటే ముదురు మాంసం అందుకే టేస్ట్ బాగాలేదంటారు, కానీ ఇది అలా ఏం లేదండి. చాలా అంటే చాలా బాగుంది. రసం మొత్తం మరిగిపోతున్నాయండి. కొంచెం దగ్గరికి అయినంత వరకు నేను మరిగించాను. దగ్గరికి అయ్యేంత వరకు అయితే మరిగించుకున్నాను బాగా. దీనిలోని వాటర్ కంటెంట్ మాత్రం చాలా వరకు తగ్గింది. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే తలకాయ షేర్వా అయితే రెడీ అయిపోయింది. ఇంకొంచెం ఎక్కువే ఉంది ఇంతకుముందు షేర్వా, నేను అమ్మ కోసం అని తీసి పక్కన పెట్టాను అనమాట. షేర్వా రెడీ అయిన తర్వాత నేను ఇంకా మిషన్ రూమ్లోకి వచ్చేసి వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. ఈ వర్క్ కస్టమర్స్ రిపీట్ రిపీట్గా అడుగుతున్నారండి, ఎందుకంటే వర్క్ చాలా బాగుంటుంది అనమాట. చూడటానికి సింపుల్గా అనిపిస్తుంది, కానీ దీనిలో టైమింగ్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే వర్క్ ఫినిషింగ్ అంత బాగుంటుంది అనమాట. రిపీట్గా అడుగుతున్నారండి కస్టమర్స్. నేను ఇప్పటికే ఇదే వర్క్ 5 బ్లౌజుల వర్క్ వేసేసాను అనమాట. డ్యామ్ షూర్ 5 బ్లౌజులు అయితే ఖచ్చితంగా వేసాను ఇదే వర్క్ నేను. ఎందుకంటే ఒక బ్లౌజ్ వేసుకున్న ఒక బ్లౌజు ఆర్డర్ ఇచ్చిన కస్టమర్ సేమ్ వర్క్ 4 బ్లౌజులు అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. ఈ వర్క్ అయితే ఫుల్ వీడియో అసలు నేను అప్లోడ్ చేయలేదండి. వీడియో అయితే షూట్ చేశాను, డిలీట్ చేసేసాను అనమాట. ఎందుకంటే రిపీట్ రిపీట్గా ఇదే వర్క్ అవుతుందని చెప్పేసి డిలీట్ చేస్తాను. ఆల్రెడీ ఈ వర్క్ సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. శారీ వచ్చేసి రాయల్ బ్లూ లేదండి సబ్బు బ్లూ అనమాట. దానిలో గోల్డ్ కలర్, సిల్వర్ కలర్ అయితే వీవింగ్ వచ్చింది. ఆ 3 కలర్స్తో నేను వర్క్ అనేది ఫినిష్ చేశాను. వర్క్ మాత్రం ఫైనల్ లుక్ చాలా బాగుంటుంది. పెళ్లి కూతురుకి వేసాను, పెళ్లి కూతురు మదర్కి వేసాను, వాళ్ళ అత్తలకి వాళ్ళందరికీ వేసానండి ఇదే వర్క్. ఇప్పుడు పాత కస్టమర్స్ ఎవరైనా వచ్చినా కూడా ఇంకా రెగ్యులర్గా కొత్త కస్టమర్స్ కానీ ఇదే వర్క్ అడుగుతున్నారండి. ప్లీజ్ ఈ వర్క్ మాత్రం అడగండి. మిషన్ కొంచెం ఇబ్బంది పెట్టిందనమాట ఈ వర్క్ రిపీట్ రిపీట్గా వేసేసరికి. అందుకని చెప్పేసి వర్క్ మాత్రం ప్రస్తుతానికి ఆపుదాము, కొన్ని రోజుల తర్వాత అయితే మళ్ళీ ఈ వర్క్ నేను రన్ చేస్తానని అయితే చెప్పానండి. ఈ వర్క్ ఫినిషింగ్ వచ్చేసరికి మగ్గం లుక్ వచ్చిద్దండి, చాలా బాగుంటుంది అనమాట. అందుకని కస్టమర్స్ ఎక్కువగా ఈ వర్క్ని అయితే లైక్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే కొన్ని రోజులు ఈ వర్క్ని ఆపేయాలని అయితే డిసైడ్ అయ్యాను. హ్యాండ్ అయితే కంప్లీట్ అవుతుందండి, ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. కస్టమర్ ఏమడిగారంటే శారీ కలర్ అయితే కొంచెం ఎక్కువగా చూపించమని అడిగారండి. అందుకని బ్లూ కలరే ఎక్కువగా కనిపిస్తుంది. కస్టమర్ కలర్కి వాళ్ళ టేస్ట్లకు తగ్గట్టే మనం వర్క్ అనేది పెట్టాలండి మిషన్ పైన. మన కలర్కి మనకు నచ్చినట్టు కలర్స్, కొంతమంది మీకు నచ్చినట్టు వేయండి అని కొంతమంది అంటారు. కొంతమంది ఏమంటారంటే మాకు నచ్చిన కలర్ అంటే కస్టమర్కి నచ్చిన కలర్ని అయితే మనకు చెప్తారనమాట. ఇలా వేయండి, ఇలా వేయండి అని. వాళ్ళ టేస్ట్లకు తగ్గట్టే మనం వేయాలండి. అప్పుడే కస్టమర్స్ మన దగ్గరికి హ్యాపీ కస్టమర్స్ అవుతారనమాట. వాళ్ళకి నచ్చినట్టు వేస్తేనే మనకి వాళ్ళు హ్యాపీ కస్టమర్స్ అవుతారు. ఇప్పుడైతే కుందన్స్ ఇవ్వాలండి. కుందన్ ఫినిష్ ఉంది. థ్రెడ్ వర్క్ అయితే థ్రెడ్ కటింగ్ అయితే కంప్లీట్ అయ్యింది. కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి గమ్ము, కుందన్స్, అలాగే స్టిక్ చేసుకోవడానికి ఒక స్టిక్ ఉంటుందండి. ఆ స్టిక్ కూడా నేను రెడీగా పెట్టుకుంటాను, చూపిస్తాను మీకు కూడా. ఇదైతే కుందన్స్ అంటించే స్టిక్ అండి, చాలా బాగా యూజ్ అయిద్దండి. దీనిలోకి పెన్నుకి ముక్కు పెట్టుకునే ప్లేస్ ఎలా ఉంటుంది సేమ్ అట్లా ఉంటుందండి. ఆ ప్లేస్లో మనకి పెన్ను ముక్కు ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి ఈ మైనం అనేది మనం స్టిక్ చేసుకోవాలన్నమాట. అప్పుడు కుందన్ చక్కగా దీనికి టచ్ అయిద్ది అనమాట, స్టిక్ అయిపోయిద్ది. చూడండి, ఇలాగ మైనం తీసుకోవాలండి. ఈ మైనానికి కుందన్ అనేది ఈజీగా అంటుకుంటుందండి. అప్పుడు మనం గమ్ము ప్లేస్లో చక్కగా కుందన్ అంటించేసేయచ్చు. చూపిస్తాను చూడండి ఒక్కసారి. నేను విజయవాడ హోల్సేల్ షాప్లో అయితే తీసుకొచ్చాను. ఇవైతే గమ్ కోన్స్ అండి. గమ్ పెట్టాను కదండి, ఇప్పుడు కుందన్ కూడా స్టిక్ చేసేసుకుందాము. చాలా సింపుల్గా ఉంటుందండి. నాకు వర్క్ నేర్పిన సిస్టర్ అయితే హ్యాండ్తోనే చాలా ఫాస్ట్గా అంటిస్తారు. నేనైతే హ్యాండ్తో అంటించలేనండి, అందుకని చెప్పేసి ఈ స్టిక్ అయితే తెచ్చుకున్నాను. వర్క్ ఫినిషింగ్ చూడండి, మరొక్కసారి చూపిస్తున్నాను. దీనికి సంబంధించిన వర్క్ బ్లౌజులు అయితే ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేసే ఉన్నాయి. ఒకసారి ఈ వర్క్ కూడా డీటెయిల్డ్గా చూడండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. కుందన్ వర్క్ కూడా కంప్లీట్ అయింది కదండి. మగ్గం వర్క్ స్టైల్ అనేది చాలా బాగా తెలిసిద్ది అనమాట. చాలా బాగుంటుందండి నిజంగా ఈ వర్క్. నేనే కాదు, ఎవరైనా సరే కంప్యూటర్ వర్క్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వర్క్ గురించి ఇంతే ఇదిగా చెప్తారనమాట. అంత బాగుంటుంది వర్క్ అయితే, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు చూసినా చాలా అందంగా అనిపించిద్ది అనమాట. ఎన్ని వాష్లకైనా సరే పాడవదు. థ్రెడ్స్ కలర్స్ కూడా ఎక్కడికి షేడ్ అవ్వవు అనమాట. అంత క్వాలిటీ షేడ్స్తో అయితే మనం, అంత క్వాలిటీ థ్రెడ్స్తో అయితే మనం వర్క్ చేస్తామండి. హ్యాండ్ అయితే చూడండి, ఇది ఫుల్ హ్యాండ్ అండి. పైన వచ్చే ఫ్లవర్ అయితే హాఫ్ హ్యాండ్కి ఉండదు అనమాట. చాలా బాగుంటుంది. ఇంకేంటండి విశేషాలు? ఈరోజు మన వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే పాత వీడియోస్ కూడా ఒకసారి చూసి నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ అయితే కొంచెం చిన్న లైక్ చేయండి. లైక్ చేస్తే 10 మందికి అయితే మన వీడియో రీచ్ అయ్యిద్ది అనమాట. శారీ పక్కన బ్లౌజ్ పెట్టాను చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంది నిజంగా అండి. శారీ పక్కన బ్లౌజ్ పెడితే శారీలోంచి వచ్చిన బ్లౌజ్ లానే ఉంటుంది. అంత దగ్గర కలర్ కాంబినేషన్స్తోనే మనం వర్క్ వేస్తాం కాబట్టి చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.